అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా హోమియోపతిపై అవగాహన కార్యక్రమాలు కొన్ని వీడియోలు మనము ద్వారా అవగాహన కల్పిస్తూ ఉన్నాం. ద్వాదశ లవణ చికిత్స అనేటువంటి హోమియోలో ఉన్నటువంటి ఒక భాగాన్ని మనము గత రెండు వీడియోలలో తెలుసుకున్నాము. ఇప్పుడు ద్వాదశ లవణములు అంటే ఏమిటి, అవి ఎన్ని రకాలు, వాటి గురించి తెలుసుకునేటువంటి క్రమంలో ఈరోజు మనం చేయబోయే వీడియోలో మొదటి మూడు రకాల లవణాల గురించి మనము తెలుసుకోబోతున్నాము. అవి calcarea fluor, calcarea phos, calcarea sulph. మొదట నంబర్ 1 కాల్కేరియా ఫ్లోర్. ఈ కాల్కేరియా ఫ్లోరు గ్రంథులు మరియు కండరాలు, తర్వాత కొవ్వు కంతులు, తర్వాత చర్మము, ఎముకలు, వీటన్నింటిలోనూ ఈ యొక్క కాల్కేరియా ఫ్లోరు మన శరీరంలో ఉంటుంది. కాల్కేరియా ఫ్లోర్ లోపం వలన గ్రంథులు గట్టిపడి రాయిలాగా తయారవడము, కొవ్వు కంతులు గట్టిపడి లేదా అవి ఎదుగుతూ మనకు ఇబ్బంది పెట్టడము, ఎముకల పైన కూడా కొత్తగా ఎక్సెస్ బోన్ పెరుగుతుందని చెప్తుంటే మనం వింటుంటాము. అలాంటి సమస్యలు ఉన్నప్పుడు, దంతముల పైన పింగాణి పోయినప్పుడు ఈ కాల్కేరియా ఫ్లోర్ను మనము ఎక్కువగా ఉపయోగించి వాటి నుంచి మనము బయటపడగలుగుతాము. కాల్కేరియా ఫ్లోర్ యొక్క ముఖ్య లక్షణాల్లో మనం బాగా గమనిస్తే నాలుక గట్టిపడి మరియు ఇంకొకసారి నాలుక గట్టిపడి పగుళ్ళు కూడా ఇస్తుంది. అలాంటి సందర్భంలోనూ మనము ఈ కాల్కేరియా ఫ్లోర్ను వాడవచ్చును. గ్రంథులు వాచి గట్టిపడి ఒక్కొక్క సందర్భంలో క్యాన్సర్ కూడా గురయ్యే అవకాశం ఉంటాయి. అటువంటి సందర్భంలో కూడా మనము కాల్కేరియా ఫ్లోర్ను బాగా వాడవచ్చును. ముక్కులో దుర్వాసనతో కూడినటువంటి స్రావములు, ముద్దలు ముద్దలుగా పడేటువంటి స్రావము, కంటిలో శుక్లములు, మొలలు, ఆనస్ వద్ద పగుళ్ళు, ఎముకలపై గట్టి ఎదుగుదలలు, ఇలాంటి వాటికన్నింటికీ కూడా మనం కాల్కేరియా ఫ్లోర్ను ఇవ్వవచ్చును. గుండె పెరుగుట, ధమనులు గట్టిపడుట, టాన్సిల్స్ వాచుట, మోకాళ్ళ వాపు, నడుము నొప్పి మొదలగు బాధలను కూడా కాల్కేరియా ఫ్లోరు నివారిస్తుంది. విశ్రాంతి తర్వాత, గాలి మార్పు జరిగిన తర్వాత శారీరక లక్షణాలలో ఉద్రేకాన్ని కలిగి ఉండేటువంటి వ్యక్తులకు కూడా మనము కాల్కేరియా ఫ్లోర్ను సూచించవచ్చును. అలాగే వెచ్చదనం వలన శరీర లక్షణాలకి ఉపశమనం కలుగును. అలాంటి వారికి కూడా మనం కాల్కేరియా ఫ్లోర్ను ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ కాల్కేరియా ఫ్లోరు ఎవరికి సరైన మందు అంటే జూన్ 21 నుండి జూలై 22 లోపల జన్మించిన వారికి ఇది అద్భుతంగా పనిచేస్తుందని కూడా నిరూపించడమైనది. రెండవ లవణము కాల్కేరియా ఫాస్. ఇది ముఖ్యంగా సోరాకు సంబంధించినటువంటి లక్షణాలపైన పనిచేస్తుంది. ఇక్కడ సోరా అంటే చీము ప్రతి చిన్న గాయానికి కానీ లేదా గడ్డలు, కంతులు ఇలాంటివన్నీ కూడా చీముతో కూడుకుని ఉన్నటువంటి లక్షణాలపైన ఈ యొక్క కాల్కేరియా ఫాస్ పనిచేస్తుందని చెప్పచ్చు. ఈ కాల్కేరియా ఫాస్ శరీరంలోని సమస్త ధాతువుల పైన పనిచేయడం జరుగుతుంది. అంటే శరీరంలో ఉన్నటువంటి అన్ని భాగాలలో కూడా కాల్కేరియా ఫాస్ ఉంటుందని అర్థము. ముఖ్యంగా కాల్కేరియా ఫాస్ లవణ లోపం ఉన్నవారు ఎక్కువగా పాలను, పాల ఉత్పత్తులను, తర్వాత మాంసంను బాగా ఇష్టపడుతూ ఉంటారు. ఇలాంటి వారు మానసిక పరిశ్రమ అంటే అయిష్టత కలిగి ఉంటారు. కాల్కేరియా ఫాస్ను దీర్ఘవ్యాధుల అనంతరము బాగుగా వాడుట జరుగుతున్నది. ముఖ్యంగా నీరసానికి, ఆరోగ్య రక్షణకి ఇది చాలా మంచి మందు. రక్తహీనతకు, ఎముకలు మెత్తబడినటువంటి మొదలగు వ్యాధులను నివారిస్తుంది. జీర్ణ వ్యవస్థలో ఏర్పడేటువంటి పసరు రాళ్లను కరిగించి మరలా ఏర్పడకుండా చేస్తుంది. పిల్లలకు పండ్లు వచ్చు కాలంలో కలుగు అజీర్తి విరేచనాలను నిరోధిస్తుంది. స్కూల్ పిల్లల తలనొప్పి మరియు రజస్వల కాలంలో ముఖం మీద ఏర్పడేటువంటి మొటిమలు, తర్వాత టాన్సిల్స్ వాపులు, కడుపు ఊబును, గుండెల్లో మంటను, స్త్రీల గర్భాశయ వ్యాధులకు మంచి మందుగా కాల్కేరియా ఫాస్ ఇవ్వవచ్చును. ఇక్కడ కాల్కేరియా ఫాస్ ముఖ్యంగా చల్లగాలికి మరియు తడిగాలికి, తడిగాలి అంటే వర్షంలో తడుచుట వల్ల లేదా వర్షం ఆగిపోయిన తర్వాత వచ్చేటువంటి గాలిని తడిగాలి అంటారు. వాటిల్లో శారీరక బాధలు లేదా రోగ లక్షణ బాధలు ఉద్రేకించును. వెచ్చదనం వలన, విశ్రాంతి వలన, అపాన వాయువు వెడలిన తర్వాత ఉపశమనం లభిస్తుంది కాల్కేరియా ఫ్లోర్ రోగగ్రస్తులకు. ఈ లవణం ముఖ్యంగా డిసెంబర్ 21 నుండి జనవరి 21 లోపల జన్మించిన వారికి సరియగు మందు. మూడవ లవణము కాల్కేరియా సల్ఫ్. ఈ లవణము సంధాయక ధాతువులలో ఎక్కువగా ఉంటుంది. ఈ లవణం యొక్క ముఖ్య లక్షణము గల వ్యాధిగ్రస్తులు ఎక్కువగా పుల్లని ఆహార పదార్థాలను లేదా పుల్లటి ద్రవాలను ఇష్టపడుతుంటారు. చల్లని పానీయాలను మరియు టీని కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి ఎంచుకున్న మందులు సరిగా పనిచేయకపోయినా, గుణం ఇవ్వకపోయినచో వాడవలసిన మందు కాల్కేరియా సల్ఫ్. తల మీద, చర్మం మీద, తర్వాత తామర, గజ్జి లాంటి చర్మ వ్యాధులు మరియు తల వెంట్రుకలు రాలుతున్నప్పుడు మరియు గడ్డలు చీము పట్టినప్పుడు లేదా చీము బయటికి వస్తూ ఉన్నప్పుడు ఇలాంటి వారందరికీ కూడా కాల్కేరియా సల్ఫ్ మంచి మందుగా మనము గమనించాల్సి ఉంటుంది. వీరికి కాఫీ మరియు పాలు అయిష్టంగాను లేదా వికటిస్తాయి, అంటే ఇబ్బంది పెడతాయి. కాల్కేరియా సల్ఫ్ సైలీషియాతో మార్చుతూ హెపార్ సల్ఫ్ను వాడిన తరువాత కాల్కేరియా సల్ఫ్ మంచి ఫలితాన్ని చూపిస్తుంది. నీటిలో నుండి పనిచేయడం వల్ల మరియు గాలి మార్పుల వలన ఈ వ్యాధిగ్రస్తులకు ఉద్రేకము కలుగుతుండును. బహిరంగమైన గాలిలోను మరియు విశ్రాంతి తీసుకున్నప్పుడు ఉపశమనము లభించును. ఈ కాల్కేరియా సల్ఫ్ అక్టోబర్ 23 నుండి నవంబర్ 22 లోపల జన్మించిన వారికి మంచి మందుగా మనము చెప్పవచ్చును. ఈ విధంగా ఈ వీడియోలో calcarea fluor, calcarea phos, calcarea sulph అను మూడు ద్వాదశ లవణములలో ఉన్నటువంటి వాటిని మనము చర్చించుకోవడము, వివరణ ఇచ్చుకోవడము, వాటి గురించి తెలుసుకోవడము జరిగిందని నేను మీకు తెలియజేస్తున్నాను. అనగా మూడు మందుల పైన కొద్దిగా అవగాహన మీకు కల్పించడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇట్లు మీ అందరి చేత ఆదరింపబడి గౌరవింపబడే senior homeopathy senior psychologist Kaladhar Raju, Guntakal.